విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సుజనా చౌదరి తెలిపారు. దుర్గమ్మను దర్శించుకున్న సుజనా చౌదరి ఆలయ పరిధిలో జరుగుతున్న నిర్మాణ పనులను పరిశీలించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రూపొందించిన మాస్టర్ ప్లాన్, రెండు వేల పంతొమ్మిది తర్వాత మార్పులు చేసిన మాస్టర్ ప్లాన్ అమలు గురించి ఆరా తీశారు. ఆర్థికపరమైన అంశాలపై మరో వారం రోజుల్లో మరింత విస్తృతంగా దేవాదాయ శాఖ మంత్రితో కలిసి సమీక్షిస్తామన్నారు.
ఇంద్రకీలాద్రి ఆధ్యాత్మిక క్షేత్రం కింద దీన్ని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద ఎవరితో సంప్రదించాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా చాలా పనులు ఉన్నాయి. క్యూ కాంప్లెక్స్లు ప్లస్ పార్కింగ్ ఏరియాస్ కట్టవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఇంకొక రోజు ఫైనాన్షియల్ రివ్యూ చేసి ఓవరాల్ పరిస్థితి చూసి ఎండోమెంట్ మంత్రి గారితో కూడా మాట్లాడి దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది ఆలోచిస్తాం. ఏదేమైనప్పటికీ కనకదుర్గమ్మ దర్శనానికి వస్తున్న భక్తులు ఇంకా కొంతకాలం ఓపిక పట్టి దర్శనం డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీలైనంత త్వరగా అవన్నీ కూడా ఆ ఇబ్బందుల్ని తొలగించే విధంగా పనిచేస్తామని చెప్పి మరొకసారి చెప్తున్నాను.